పాస్టర్ ఆయనకున్న ఒక త్రీ క్వాలిటీస్ మీకు చెప్తాను. He is a charmer. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సందేశాలని చార్మింగ్గా చెప్పడం అందరికీ రాదు. He is a charmer. ఆయన వచ్చిన స్టార్టింగ్లో అక్కడ సంఘం ఎంత అయితే ఎంత ఉందో నాకు తెలియదు, కానీ ఆయన పెంచిన సంఘం ఇప్పుడు ఒక పెద్ద వృక్షంలో కూర్చుంది. అంటే చాలా మంది ఆత్మలను ఆయన నడిపించారు. చార్మింగ్ అంటే ఒక వ్యక్తిని ఆకట్టుకునేలాగా సందేశాలను చెప్పటం is a charming quality. అది ఎప్పుడూ పోగొట్టుకోకండి పాస్టర్ గారు. అండ్ I know that అది ఎప్పుడు ఉంటుంది మీతో. ఇంకోటి, ఆయన చాలా గ్రేస్ఫుల్ పాస్టర్. గ్రేస్ అనేది అందరికీ రాదు. అంటే ఎవరైనా ఒక మాట అన్నా లేకపోతే ఒకలాగా బిహేవ్ చేసినా నవ్వుతూ యాక్సెప్ట్ చేసి పాజిటివ్గా ముందుకెళ్ళడాన్ని గ్రేస్ఫుల్ యాటిట్యూడ్ అని నేను అనుకుంటున్నాను. అది నేను కల్లారా ఈటీబీసీలో నేను చూశాను, how graceful he is అని. ఎందుకంటే ఎంతోమంది ఆయన మీద అంటే ఆ, తప్పుడు సాక్ష్యాలు చెప్పినా లేకపోతే ఇంకొకలాగా ఇంకొకలాగా బిహేవ్ చేసినా ఆయన మొహం మీద ఉన్న చిరునవ్వును ఎప్పుడు పోగొట్టుకోలేదు. That is grace pastor గారు. చివరి వరకు మీరు అలానే ఉండండి, ఏ కారణం చేత కూడా చేంజ్ అవ్వద్దు. అవి మీ స్ట్రాంగ్ పాయింట్స్ అని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, చాలా హార్డ్ వర్కింగ్ పాస్టర్. ఒక స్థితికి వచ్చిన తర్వాత అందరూ హార్డ్ వర్క్ చేయటం మానేస్తారు. బైబిల్ అంతా వచ్చేసి కంటత పట్టేసి చెప్పిన వాక్యాన్ని మళ్ళీ చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజుకి ఒక్కసారి కూడా రిపిటేటివ్ మెసేజ్ అనేది ఎక్కడా వినలేదు. చెప్పిన అంటే ఆ జిస్ట్ తీసుకున్నా దాన్ని కొత్తగానే ప్రజెంట్ చేస్తారు. అది ఓన్లీ హార్డ్ వర్క్ ద్వారానే వస్తుంది. Stay the way you are, pastor గారు. Please don't change for anyone and anything. Thank you for being you. Being Patra Philip, Reverend Patra Philip is a blessing to all of us. Thank you.